అని హైకమాండ్ అతనికి బుద్ధి ఉందా అని అడిగినారంట. దానికి ఆయన ఏం సమాధానం చెప్పాడో నాకైతే తెలియదు. మీ ఎదురుగా కదబ్బా, మీ ఎదురుగా ఓపెన్గా మైక్లోనే మాట్లాడినాడు. అధిష్టానం వాళ్ళు మెట్టుగోవింద రెడ్డికి నీకు బుద్ధి ఉందా అని అడిగినారంట. మళ్ళీ ఆయన ఉంది అని చెప్పినాడా లేదని చెప్పినాడా మనకైతే తెలీదు. మైక్లో ఆ విషయం అయితే చెప్పలేదు. గుమ్మనూరు జయరామ్ గారు ఇంటికి వచ్చిన విషయం అయితే వాస్తవం. ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు, రమ్మని పిలవడానికి ఆయన వచ్చినాడు.
ఓకే.
నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, ఇప్పట్లో నేను రాలేను అని చెప్పినాను. ఇది వాస్తవం.
ఆయన ఏమన్నా రాయదుర్గం టికెట్ ట్రై చేస్తున్నాము,
మీ సహకారాలు ఏమైనా కావాలని ఏమైనా కోరేదానికి వచ్చినారా?
కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న ఉషశ్రీ చరణ్ తీసుకుంటూ పెనుగొండలో పెట్టినారు. ఎవరిని ఎక్కడి నుంచైనా తెచ్చిపెట్టుకోవచ్చు. హైకమాండ్ అభ్యర్థులకు ఉన్న రిపోర్ట్స్ అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏం రిపోర్ట్స్ ఉన్నాయో హైకమాండ్కి తెలిసాలా. కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే సమాచారాన్ని ఆధారపడి వాళ్ళు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఈయన నాకు టికెట్ అని ఈయన అనుకుంటే అయిపోతుందా? హైకమాండ్ కూడా అనుకోవాలి కదా. మాట తప్పుడు మాట తప్పుడు అంటారు. మొన్న కళ్యాణదుర్గం టికెట్ ఇచ్చినాడు, ఆయనే ఇచ్చినాడు. మళ్ళీ 2 రోజుల్లో రంగయ్య పేరు అనౌన్స్ చేసినారు. మళ్ళీ ఏమైనా జరగచ్చు. కాబట్టి వచ్చిన మాట వాస్తవము. వచ్చినాడు, కాసేపు కాఫీ తాగిపోయినాడు. దాన్ని ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఒక కప్పు కాఫీ తాగమని అడిగినారు. అదే మాట చెప్పినారు. అన్న నేను పోయి ఒక కప్పు కాఫీ తాగొచ్చినా, నీవు కూడా రానా కాఫీ తాగొస్తుంటే అని పిలిచినాడు మన గుమ్మనూరు జయరాము. నాకు పనులు ఉన్నాయి అబ్బాయి, ఇప్పట్లో రాలేను, ముందు రోజులలో ఏం ఆలోచన చేసుకోవాలో అప్పుడు నిర్ణయించుకుందామని చెప్పినాను. అది కదా.
రాయదుర్గం సీటు గురించి ఏమైనా మీతో ప్రస్తావన తెచ్చినారా సార్ ఈ విషయం పైన?
ఫ్యూచర్ సార్, ఫ్యూచర్ ప్రణాళిక ఏం సార్ మీది?
త్వరలో చెప్తాను.